రేణుదేశాయ్ ఇంటికి వెళ్ళారట pawan kalyan అలాగే రామ్ చరణ్. రేణుదేశాయ్ ఇంటికి pawan kalyan అలాగే రామ్ చరణ్ ఇద్దరు వెళ్ళి మరి అఖీరాకి సంబంధించినటువంటి సినిమా విషయాలు అడిగి తెలుసుకున్నారట. అఖీరాని తొందరలోనే హీరోగా లాంచ్ చేయాలనే నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం రేణుదేశాయ్ పిల్లలకు సంబంధించిన పూర్తి బాధ్యతలని పవన్ కి అప్పగించేస్తుంది. pawan kalyan మరి తన పిల్లలని ఎంతో ప్రేమగా రేణుదేశాయ్ వద్దే ఉంచుతూ పెంచారు. వాళ్ళకు అవసరాలు ప్రతి ఒక్కటి కూడా pawan kalyan వెళ్లి తీర్చారు. అది వ్యక్తిగతంగాను మనీ పరంగాను పూర్తిగా బాధ్యతలు పవనే స్వీకరించిన సంగతి తెలిసిందే. అంతేకాకుండా pawan kalyan తాజాగా చాలా విషయాలు సైతం తెలియజేశారు. ముఖ్యంగా చెప్పాలంటే power star pawan kalyan తనదైనటువంటి స్టైల్లో అభిమానులతో ఎప్పుడూ టచ్ లో ఉంటున్నారు. ప్రస్తుతం జనసేనకి సంబంధించి పిఠాపురం ఎమ్మెల్యేగా, డిప్యూటీ సీఎంగా పలు బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి పవన్ మరి పిల్లలతో గడపడానికి సమయం లేకపోయిందట. సో ఇప్పుడు వరుసగా కొద్ది రోజులు సెలవు దినాలు రావడంతో మరి నేరుగా అఖీరా గురించిన విషయాలు మాట్లాడడానికి రేణుదేశాయ్ ఇంటికి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. సో రేణుతో మరి మరి మాట్లాడడానికి అఖీరా గురించి చరణ్ ని కూడా తోడు తీసుకెళ్లారట. సో చరణ్ అలాగే మరి ఇంకా pawan kalyan renu desai ఇంటికి వెళ్లి అఖీరాని మరి ప్రజలు ఎంతో అభిమానిస్తున్నారని తన సినిమా ఇండస్ట్రీకి సంబంధించి త్వరలో లాంచ్ చేయాలని చెప్పినట్టుగా తెలుస్తోంది.